చివరి సీలింగ్ ఫ్యాన్ చాలా స్పీడ్ తిరుగుతుంది కదా, సీలింగ్ ఫ్యాన్లో చిన్న సమస్య వచ్చిందండి. ఇలాంటి సమస్యలు మీకు కూడా వస్తుంటాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు మీరు ఎలా ఎదుర్కోవాలనేది నేను కూడా చెప్తాను. ఎందుకంటే నా ఫ్యాన్ కూడా కంప్లైంట్ వచ్చింది కాబట్టి. ఫ్యాన్ చూసారా చాలా స్పీడ్ తిరుగుతుంది, ఫ్యాన్ తిరుగుతలేదు. మా ఆవిడేం మొన్న నుంచి అంటుంది ఫ్యాన్ తిరుగుతలేదండి, గాలి వేస్తలేదండి అంటుంది. సరే అని చూస్తే కన్నంతరం చూసాను బాగానే ఉంది, అయినా సరే ఫ్యాన్ తిరుగుతుంది కానీ గాలి వేస్తలేదు. గాలి ఎందుకు వేస్తలేదురా బాబు అని రైటా లెఫ్ట్ అని చెక్ చేశాను. అప్పుడు ఏమైందంటే రైట్ తిరుగుతుంది, అయినా సరే గాలి వేస్తలేదు. ఇంకేంట్రా బాబు గాలి వేస్తలేదు అని చెప్పినప్పటికీ ఇంకా సరే ఇలా కదరా బాబు సమస్య అన్నప్పటికీ రెక్కలు చూస్తేనే కొద్దిగా బెండ్ అవని. ఎందువల్ల అంటే మనం ఈ మధ్యలో ఇల్లులు మారాం కదా, ఇల్లులు మారడంతో ఏమైందంటే రెక్కలు లైట్గా బెండ్ అవని. ఈ సీలింగ్ ఫ్యాన్ ఉన్న జబ్బు ఏంటంటే రెక్కలు లైట్గా బెండ్ అవని సరే గాలి వేయదనమాట, సర్వనాశనం అయిపోద్ది. తర్వాత అంతలోకి ఇంక రెక్కలు మనం కొత్త వేయాలి, పాతి మనం సరి చేయడం మన వల్ల ఏం కాదు కదని చెప్పి నేను ఏం చేయాలంటే షాప్కి వెళ్ళి ఇవాళ రెక్కలు తెచ్చానంటే రెక్కలు తెస్తేనేమో ఆ రెక్కలు రేట్ అంత ఒక తమ్ముని అడిగాను, షాప్లో అడిగితే అన్నయ్య కొద్ది ఇటు పలానా రేట్ అని చెప్పాడు. సరే బాబు ఎవరైనా ఆయన అని చెప్పి రెక్కలు తీసుకున్నాను. ఎంత అనుకున్నారు? రెండు వందల డెబ్బై రూపాయలు అండి, మూడు రెక్కలు ఉన్నాయి. సరే మన అవసరం కదా మరి తప్పదని రెండు వందల డెబ్బై రూపాయలకి రెక్కలు తీసుకున్నాను. ఇప్పుడు తెచ్చాను. రెక్కలు వేసిన తర్వాత కూడా స్పీడ్ తిరుగుతుందా లేదా అనేది మీకు చూపిస్తాను. ఫ్యాన్ రెక్కలు కొన్నానని చెప్పాను కదా, ఇయ్యా ఫ్యాన్ రెక్కలు కలర్ కూడా బాగుంది కదా, ఫ్యాన్ ఆ ఫ్యాన్కే మ్యాచ్ అయిపోతుంది కలర్ కూడానే. చూసారా మిత్రమా, అంటే ఎవరైనా సరే రెక్కలు ఫ్యాన్ కింద కింద మారుతారు, కింద మార్చడం ఎందుకు డబల్ పని చెప్పేసి నేను పైన మార్చేస్తున్నాను, కొద్దిగా బేగ అయిపోద్దని మొత్తం రెక్కలన్నీ కూడా పైన మార్చేస్తాను చూడండి. జాయిగా రెక్కలన్నీ బిగించేసామండి మనం. రెక్కలు బిగించేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి కదా మరి, మరి టక్కన మనం వేసేస్తే కుదరదు, ఒకసారి చెక్ చేసుకుంటున్నాం. ఒకసారి జస్ట్ ఒకసారి చెక్ చేసేసి ఫ్యాన్ అయితే రెక్కలు బిగించేసామండి. రెక్కలు బిగించే ట్రైలే చూశాను, గాలి అయితే మామూలుగా ఎత్తలేదు, అదిరిపోతుంది గాలి. ఎలాంటి కంప్లైంట్ మీకు చాలా మందికి వస్తుంటాయి. వచ్చినప్పుడు మన వీడియో చూడండి, మీ డౌట్లన్నీ క్లియర్ అయిపోతే. వీడియో ఇంతేనండి. వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన ఛానల్ ఫాలో చేయండి.